Welcome to T G twenty four T V. నేను మిస్ మలత. ఇసుక అక్రమ రవాణాలను వెంటనే నిలిపివేయాలని దేవరుప్పుల మండలంలోని గొల్లపల్లి రైతులు, గ్రామస్తులు ఆందోళనకు దిగారు. బుధవారం గొల్లపల్లి గ్రామ శివారులోని వాగులో ఇసుక తీయడానికి జేసీబీలు, ట్రాక్టర్లను సిద్ధం చేశారు. ఇది గమనించిన గ్రామ రైతులు వాగు వద్దకు వెళ్లి ఆందోళనకు దిగారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వాగులో రైతులకు సంబంధించిన దాదాపు వంద వ్యవసాయ బోర్లు ఉన్నాయని, ఇసుక తీయడం వలన బోరు ఎండిపోయి రైతులకు ఇబ్బంది కలుగుతుందని వాపోయారు. గతంలో కూడా ఇసుక తీయడానికి వస్తే మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావుకు విన్నవించుకోగా ఇసుక త్రవ్వకాలను వెంటనే నిలిపివేయడం జరిగిందన్నారు. ఇప్పుడు ఎన్నికల అనంతరం మళ్లీ ఇసుక తీయడం మొదలు పెట్టాలంటే ఎవరు అనుమతించరు. ఎవరు అనుమతించినప్పటికీ వెంటనే అక్రమ ఇసుక రవాణాను నిలిపివేయాలని గ్రామస్తులు కోరుతున్నారు.
కట్ట కట్ట కట్టమంటున్నాం. కాకపోతే ఇక్కడ ఉన్న రైతులకు ఇక్కడ రైతులకు అన్యాయం చేసి అక్కడ ఉన్న వాళ్ళకు న్యాయం చేస్తామంటే ఇది ఎక్కడి పద్ధతి అని చెప్పి మేము ప్రజల తరఫున మేము అడుగుతున్నాం. ఇటువంటిది ఏది ఉన్నా సుద్ధా మీరు దయచేసి చెప్తున్నాం స్థానిక కాంగ్రెస్ పార్టీ లీడర్లకు, స్థానిక సభ శాసనసభ్యులకు, అదేవిధంగా గవర్నమెంట్కు. ఏంటంటే ఇక్కడ ఏదున్నా గొల్లపల్లి, మునపాడు, దేవరుప్పుల రైతులకు తీవ్రంగా అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ సంబంధిత ఇసుక పర్మిషన్ వెంటనే నిలిపివేయాలని ప్రజలందరి తరఫున కోరుకుంటున్నాం.
ఇది కరువు ప్రాంతం కాబట్టి గొల్లపల్లి, మునపాడు, ఈ కా దేవరుప్పుల కొంత ఏరియా ఇదంతా డ్రాట్ ఏరియా కాబట్టి ఇది ఎప్పటి నుంచో కొన్ని ఏళ్ళ నుంచి ఈ ఇసుక దాంట్లో బోర్లు వేసి పైప్ లైన్లు వేసుకొని పోయి పారించుకొని బతుకుతున్నటువంటి ఇక్కడి రైతులు. అటువంటి దాన్ని ఇక్కడ ఇసుక తీసేస్తే మొత్తం ఇక ఒక్క బోరు కూడా పోయేది. అందుకొరకే పోయిన రాజకీయ నాయకులకు చెప్తేనే ఇక్కడ ఇసుక ఎత్తకుండా ఆపేసిండ్రు. దీన్ని డ్రౌట్ ఏరియా కాబట్టి ఇసుక తీయొద్దని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఈ సంవత్సరం ఇసుక తీయడానికి మరి పర్మిషన్ ఇచ్చిన అంటున్నారు. ఆ పర్మిషన్ నేను చూడలేదు. మరి అది కలెక్టర్ పర్మిషనా లేక మైనింగ్ పర్మిషనా లేక ఎమ్మెల్యే పర్మిషనా, ఎవరి పర్మిషన్ అనేది తెలియదు. దీన్ని ఎవరి పర్మిషన్ అయినప్పటికీ దీన్ని వెంటనే కలెక్టర్ దృష్టికి తీసుకొచ్చి కలెక్టర్ గారు దీన్ని వెంటనే పర్మిషన్ దీన్ని ఆప ఆపివేయవలసిందిగా కోరుతున్నాం.